పర్లే, బాగానే ఉంది.
సినిమా సూపర్ హిట్,
అల్లాడిచ్చింది.
బాగుంది సినిమా, బాగుంది. Black
super.
Super super duper hit.
Super అండి.
Cinema super
highlight అండి. మెగాస్టార్ అంటే సూపర్.
సినిమా బాగుంది, సినిమా బాగుంది. చిరంజీవి ఇంటరాక్షన్ చాలా బాగుంది. సినిమాకే బాగా హైలైట్ అనమాట.
సినిమా చాలా చాలా బాగుంది.
Super blockbuster.
అదరగొట్టారు cinema, super
super super super
super megastar
super
super. అందరి బ్యాక్ సినిమా కేక.
సూపర్ సూపర్
సినిమా కేక. Thanks to Srinu Vaitla.
Super super
super hit.
Zindabad megastar.
మిగిలిపోతుంది సార్ ఇది.
Super hit bumper. Super hit. Super
record బద్దలు.
Pawan fans కి, సారీ మెగా ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చారండి.
Super cinema. Chiranjeevi scene అదూర్స్. Super cinema.
Super super duper hit.
బాగుంది, చాలా బాగుంది
అన్న. సినిమా సూపర్ అన్న. Ramcharan యాక్టింగ్ కేక, కామెడీ పిచ్చా.
అన్న మెగాస్టార్ సూపర్.
బాగుంది,
సూపర్ సూపర్. కేవు కేక.
పిచ్చి పీక్స్ మెగాస్టార్ మెగాస్టార్ రామ్ Ramcharan అద్భుతం. మెగాస్టార్ ఎంట్రీ అయితే సూపర్, హండ్రెడ్ డేస్ పక్కా.
Super cinema super hit. Telugu industry megastar తర్వాతే. జై చిరంజీవి. Super super. Super
కాకా.
Super duper hit. Super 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 hit.
ఈ సినిమాతో అన్ని రికార్డులు బద్దలే.
మెగాస్టార్ అదర్.